అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోకి మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరికి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమి పండుగ నాడు ఈ రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి? రాత్రి 8:11 లోపు ఒక పెద్ద సమస్య మీకు ఎదురు కాబోతుంది. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకానికి సంబంధించిన అనుకూల ప్రతికూల ఫలితాలను, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మిస్ కాకుండా ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు అందంపై అధికంగా ఆసక్తిని కలిగి ఉంటారు. అందంగా అలంకరించుకోవడం కోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ప్రజాకర్షక స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృద్ధి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. అధిక క్రమశిక్షణను కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చినటువంటి వ్యాపారాలను కూడా నూతన మార్పు చేసి అభివృద్ధి చేయడంలో చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం ప్రకారం మనం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తితో పరిచయం కూడా ఉండొచ్చు. అయితే ఆ వ్యక్తితో పరిచయం అనేది మీ యొక్క జీవితానికి నూతన మార్పులను తీసుకువస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక కీలకమైన మలుపు మీ జీవితంలో చూసే అవకాశాలు ముందు ముందు కనిపిస్తున్నాయి. ఈ మార్పుకి గల కారణం ఆ వ్యక్తి అనే చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే మీ పైన ఒక కుట్ర జరిగే అవకాశం కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఒక పెద్ద సమస్య అయితే మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈ సమయంలో మీ పైన నరదృష్టి కూడా ఎక్కువగానే ఉందనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ నరదృష్టి కారణంగా చాలా కాలంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒక సమస్యని పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తుంది. దీని కారణం ఏంటో తెలియక మీరు చాలా సతమతమవుతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారి జాతక ప్రకారం చూసినట్లయితే రాత్రి 8:11 లోపు ఒక నిందను మీరు మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీరు చేయని తప్పు కూడా నేరారోపణ మీపై పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ శత్రువులు, అలాగే మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఇటువంటి నిందలు మీ పైన వేస్తారు. అటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఉండడానికి మీరు జాగ్రత్త పడండి. మీరు ఏ చిన్న అవకాశం ఇచ్చినా కూడా మీ శత్రువులు మీ పైన ఎటువంటి నిందలు మోపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పురుషులకు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో, అలాగే స్త్రీలు పురుషులకు సంబంధించిన వ్యవహారాల్లో ఒక నిందను మోయవలసిన పరిస్థితి అయితే రాబోతుంది. మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఒకరు మీ ఎవరితో అయితే సఖ్యతగా ఉంటారో వారి గురించి మీ గురించి చెడుగా మాట్లాడడం, ఇటువంటి ఒక సమస్య, ఒక నిందను మీరు మోయవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు తప్పు చేయలేదు కాబట్టి వారిని ధైర్యంగా ఎదుర్కోండి. వారికి ఏదైనా మీ గురించి పుకార్లు లేవదీశారు అని తెలిస్తే గట్టిగా వారిని నిలదీయండి. ఎందుకంటే మౌనంగా ఊరుకున్నారంటే మాత్రం మీరు తప్పు చేసిన వారి కింద జమ కట్టబడతారు. కాబట్టి ఈ అంశాల్లో మీరు తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సిన ఉంటుంది. అలాగే రాశి వారికి చెందిన వివాహితులకు ఒక సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో మీకు వచ్చేటువంటి వాగ్వాదాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండండి. లేదంటే మీ కుటుంబాన్ని చిన్నభిన్నం చేస్తాయి. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. సంయమనం పాటించండి. అలాగే ఈ రాశివారి జాతకం ప్రకారం చూసినట్లయితే గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అని ఈ మధ్యకాలంలో ప్రయత్నం చేసేవారికి దానికి సంబంధించిన ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఏదైనా పని మొదలు పెట్టడంలో మీకు కొన్ని అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే కనుక ఆ పనిని ఈరోజు మీరు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక బంధాన్ని తిరిగి కలుపుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే వారు మీ యొక్క బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు. కొన్ని అపార్థ కారణంగా గతంలో మీకు వారు దూరం అయ్యారు. కానీ ఈరోజు అనుకోకుండా వారితో మీరు తిరిగి కమ్యూనికేషన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు చాలా రోజుల నుండి ఏదైతే మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ను కూడా మీరు డిసైడ్ చేసుకోబోతున్నారు. పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. మీ జీవితంలో ఈ అవకాశం కోసం మీరు ఎంతోగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కొంతమంది వ్యాపార అవకాశాల కోసం, మరికొంతమంది ఉద్యోగ అవకాశాల కోసం, ఉన్నత చదువుల కోసం, ఏదైనా మంచి సంస్థలో ప్రవేశం కోసం, కెరియర్కు సంబంధించిన అవకాశాల కోసం, ఆదాయ మార్గాలకు సంబంధించిన అవకాశాల కోసం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీ కెరియర్కు సంబంధించిన కానీ లేదా మీ ఉన్నత చదువులకు సంబంధించిన కానీ ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మంచి శుభవార్త, అలాగే చక్కటి అవకాశం లభించే సూచన ఈరోజు దినఫలాల ప్రకారం మీకు లభించబోతుంది. రాజకీయ నాయకులు ఈరోజు కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి. సంఘంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలకి భంగం కలిగే విధంగా ఒక పరిస్థితి అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని చాలా బాధకు గురి చేసే అంశంగా చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి మీరు ఏదైనా పెద్ద సమస్యలు చిక్కుకొని ఉన్నట్లయితే, కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక సమస్యలు చిక్కుకున్నారనుకోండి, ఆ సమస్యకు తగిన పరిష్కారం అయితే దొరకబోతుంది. ఈరోజు దొరికే విధానం మీ దినఫలాలు సూచిస్తున్నాయి. అలాగే ఈరోజు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ రాశివారు మీ యొక్క ప్రతికూలతలకు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించాలి. అలాగే మీ శక్తి కొలది దాన ధర్మాలు చేయండి. పేదవారికి చెప్పులు అలాగే గొడుగులు దానం చేయడం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాలను పొందుతారు. ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి మీకు వీలైతే కనుక చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క దాహాన్ని తీర్చండి. దీనివల్ల కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే దాహంతో ఉన్న వారికి మంచినీటి అందించడం వల్ల ఎంతో పుణ్యం ఫలితం దక్కుతుందని మన పురాణాల్లో కూడా చెప్పబడింది. అలాగే ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు కూడా సంతోషిస్తాడు. అలాగే నిత్య దేవతారాధన, ఇష్టదైవ నామస్మరణ కూడా మీకు అత్యంత పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది. గోమాతను ఆరాధించండి, గోమాతను సేవించండి. గోమాతను సేవించడం వల్ల ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇలా గోమాత సేవలో ఎక్కువ సమయాన్ని గడపడం వల్ల అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఒకవేళ మీకు వీలైతే ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా ఆవును దానం చేయడం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు శత్రువులుగా ఉన్న మిత్రులను మీ జీవితంలో ఉంచుకోండి. అంటే ఎవరైతే మీ చెడును కోరుకునేవారు ఉన్నారో వారితో మీ పర్సనల్ విషయాలు చెప్పకండి. వారితో అన్ని ముఖ్యమైన విషయాలు చర్చించడం, అలాగే వారితో మీరు క్లోజ్గా ఉండడం కూడా అంత మంచిది కాదు.
అయితే చెడు వ్యక్తులతో స్నేహం అనేది ఎలా అయితే మంచిది కాదో, మంచి వ్యక్తులను మీ జీవితంలో తీసుకురావడం కూడా అంతే ముఖ్యం. అంటే మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్ళనివ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు జీవితంలో ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితం అత్యద్భుతంగా సాగిపోతుంది. చూసారు కదండి, 2025 సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమి నాడు ఈ రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, రాత్రి 8:11 లోపు ఎటువంటి సమస్య మీకు ఎదురు కాబోతుందో, అలాగే ప్రతికూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలను పాటించాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా తులారాశి వారు ఉన్నట్లయితే ఖచ్చితంగా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.